అల్లాహ్ తఆలా పేరుతో ప్రారంభం. ఆయన కరుణామయుడు, దయామయుడు. ప్రియమైన సోదరులారా, అల్లాహ్ తఆలా అనేక జాతులపై తమ పాపాల కారణంగా భయంకరమైన శిక్షలను కురిపించాడు. కొన్ని జాతులను పూర్తిగా నాశనం చేసి వారి గుర్తు కూడా భూమి మీద లేకుండా చేశాడు. కానీ హజ్రత్ ముసా అలైహిస్సలాం కాలంలో ఫిరౌన్ మరియు అతని జాతిపై వచ్చిన శిక్షలు ప్రత్యేకంగా చాలా భయానకంగా వరుసగా జరిగాయి. ఫిరౌన్ మరియు అతని ప్రజలు అల్లాహ్ తఆలా ఆజ్ఞను వదిలి కుఫ్ర్, షిర్క్లో మునిగిపోయినప్పుడు అల్లాహ్ తఆలా వారిపై ఐదు రకాల భయంకరమైన శిక్షలను వరుసగా దింపాడు. ప్రియమైన సోదరులారా, ఈ వీడియోలో మేము మీకు చెప్పబోతున్నదేమిటంటే ఫిరౌన్ పై వచ్చిన ఆ ఐదు శిక్షలు ఏమిటి, ఆ శిక్షలలో అల్లాహ్ తఆలా ఏ మఖ్లూక్ అనగా జీవులను వారిపై వదిలాడు మరియు అన్ని శిక్షలను చూసినప్పటికీ ఫిరౌన్ ఎలా తన ప్రజలను తప్పుదారి పట్టించాడు. చివరికి అన్ని శిక్షల తరువాత కూడా వారు మారకపోవడంతో అల్లాహ్ తఆలా ఫిరౌన్ మరియు అతని ప్రజలను ఎలా సముద్రంలో ముంచి నాశనం చేశాడు, వారి పేరు కూడా ఈ భూమి నుండి ఎలా తుడిచేశాడు అనేది. అందుకే ఈ విశ్వాసాన్ని పెంచే పాఠాన్ని నేర్పే వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ప్రియమైన సోదరులారా, ఫిరౌన్ హజ్రత్ ముసా అలైహిస్సలాంను అబద్ధం అని నిరూపించడానికి తన రాజ్యంలోని పెద్ద పెద్ద మాంత్రికులను సమకూర్చాడు. వారు తమ కట్టులను నేలపై పడేసినప్పుడు అవి చిన్న చిన్న పాములా కదలసాగాయి. కానీ హజ్రత్ ముసా అలైహిస్సలాం తన అల్లాహ్ ఆజ్ఞతో తన అసా అనగా కట్టెను నేలపై వేసినప్పుడు అది ఒక మహా అజ్దహా, పెద్ద స్వర్పం గా మారి మాంత్రికులు సృష్టించిన అన్ని పాములను మింగేసింది. ముసా అలైహిస్సలాం యొక్క ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత ఫిరౌన్ యొక్క మాంత్రికులు సాష్టాంగం అనగా సజ్దాహ్లో పడిపోయారు. వారు వెంటనే హజ్రత్ ముసా అలైహిస్సలాంపై విశ్వాసం ఉంచి అల్లాహ్ను నమ్మారు. కానీ ఫిరౌన్ మరియు అతని అనుచరులు ఈ అద్భుతాన్ని చూసినా కూడా అల్లాహ్ తాలా యొక్క ఏకత్వాన్ని ఒప్పుకోలేదు. అదే కాకుండా హజ్రత్ ముసా అలైహిస్సలాంపై విశ్వాసం తెచ్చిన బను ఇస్రాయీల్ ముస్లింలపై ఫిరౌన్ తీవ్రమైన అణచివేతలు, బాధలు పెట్టడం ప్రారంభించాడు. ఆ సమయంలో హజ్రత్ ముసా అలైహిస్సలాం అల్లాహ్ తాలాతో ఇలా దుఆ చేశారు. ఓ నా ప్రభు, ఫిరౌన్ భూమిలో చాలా అహంకారిగా మారిపోయాడు. అతని ప్రజలు కూడా ఒప్పందాలను ఉల్లంఘించారు. వారిపై పాఠాన్ని నేర్పే శిక్షలను కురిపించా. ఇది వారికి శిక్ష అవుతుంది, నా జాతి వారికి మరియు రాబోయే వారికి హెచ్చరిక అవుతుంది. ఈ దుఆ తరువాత అల్లాహ్ తాలా ఫిరౌన్ మరియు అతని జాతిపై వరుసగా ఐదు రకాల భయంకరమైన శిక్షలను కురిపించడం ప్రారంభించాడు. మొదటి శిక్ష తుఫాన్. భయంకరమైన మేఘం వచ్చింది, చీకటి కమ్ముకుంది. తరువాత భయంకరమైన వర్షం కురిసింది. ఫిరౌనీయుల ఇళ్లు, రాజభవనాలు, పొలాలు అన్నీ నీటితో నిండిపోయాయి. నీరు వారి మెడల వరకు చేరింది. ఏ పని చేయలేని స్థితి. కానీ పక్కనే ఉన్న బను ఇస్రాయిల్ ముస్లింల ఇళ్లలో మాత్రం ఒక బిందువు నీరు కూడా ప్రవేశించలేదు. ఈ తుఫాన్ ఏడు రోజుల పాటు కొనసాగింది. చివరికి ఫిరౌన్ మరియు అతని జాతి వారు హజ్రత్ ముసా అలైహిస్సలాం వద్దకు వచ్చి ఇలా ప్రార్థించారు. మీరు మీ ప్రభువు దగ్గర దుఆ చేయండి, ఈ శిక్ష తొలగిపోతే మేము ఖచ్చితంగా అల్లాహ్పై విశ్వాసం ఉంచుతాము, బనీ ఇస్రాయిల్ ముస్లింలను కూడా విడిచేస్తాము. హజ్రత్ ముసా అలైహిస్సలాం దుఆ చేసిన వెంటనే అల్లాహ్ తాలా శిక్షను తొలగించాడు. తరువాత భూమి చాలా పచ్చగా అయి పంటలు బాగా పండాయి. అయితే ఈ ఆశీర్వాదాలను చూసిన ఫిరౌన్ జాతి వారు తిరిగి అహంకారంతో నిండిపోయారు. వాగ్దానాన్ని మరిచి మళ్లీ పాపాల్లో మునిగిపోయారు. రెండవ శిక్ష మిడతలు. ఒక నెల కూడా గడవక ముందే అల్లాహ్ తాలా వారిపై రెండవ శిక్షను పంపాడు. భయంకరమైన మిడతల దండును పంపాడు. మిడతలు పొలాలు, పండ్ల తోటలు, ధాన్యం అన్నింటినీ తినేశాయి. అవి ఇళ్లలో కూడా ప్రవేశించాయి. కానీ ముస్లింల పొలాలు మాత్రం సురక్షితంగా నిలిచాయి. మళ్లీ ఫిరౌనీయులు ముసా అలైహిస్సలాం వద్దకు వచ్చి ఇలా ప్రభువు దగ్గర దుఆ చేయండి, ఈ శిక్ష తొలగిస్తే ఈసారి మేము నిజంగా అల్లాహ్ను నమ్ముతాము, ముస్లింలను విడిచేస్తాము.
మీ
హజ్రత్ ముసా అలైహిస్సలాం దువా చేశారు. అల్లాహ్ తాలా తన కరుణతో ఈ శిక్షను కూడా తొలగించాడు. కానీ ప్రియమైన సోదరులారా, శిక్ష తొలగిన వెంటనే ఫిరౌన్ జాతి వారు మళ్లీ తమ వాగ్దానం విరగగొట్టి మళ్లీ పాపాలు కొనసాగించారు. ప్రియమైన సోదరులారా, రెండవ శిక్ష మిడతలు తొలగిపోయిన తర్వాత కూడా ఫిరౌన్ మరియు అతని అనుచరులు మళ్లీ అహంకారంలో మునిగిపోయారు. ఒక నెలపాటు సుఖంగా జీవిస్తూ పాపాలు చేస్తూ గడిపారు. ఆ తర్వాత అల్లాహ్ వారిపై మూడవ భయంకరమైన శిక్షను కురిపించాడు. మూడవ శిక్ష కీటకాలు. ఈసారి అల్లాహ్ పురుగులను వారిపై వదిలాడు. ఆ పురుగులు వారి పంటలన్నింటినీ తినేశాయి. ఇంతేకాదు, అవి వారి బట్టలు, చర్మం వరకు తినేసేవి. అల్లాహ్ ఆజ్ఞతో వచ్చిన ఈ పురుగులు వారి జుట్టు, గడ్డం వరకు తినేసేవి. సోదరులూరా, ఈ పురుగులు వారి ఆహారంలోకి కూడా ప్రవేశించేవి. అందువల్ల ఎవరూ సరిగ్గా తినలేకపోయేవారు, త్రాగలేకపోయారు. ఫిరౌన్ ఆకలితో అలమటించి ఇతర దేశాల నుండి ధాన్యం తెప్పించాడు. కానీ అల్లాహ్ త్లా ఆజ్ఞ ప్రకారం ఆ ధాన్యం కూడా ఈ పురుగుల దాడి నుండి తప్పించుకోలేకపోయింది. అంతేకాకుండా ఫిరౌన్ ప్రతిసారి విసర్జన చేసినప్పుడు ఈ పురుగులు కారణంగా అరుస్తూ బాధపడేవాడు. చివరికి ఈ బాధను భరించలేక ఫిరౌన్ మరో మాయాజాలాన్ని ఆడాడు. ప్రియమైన సోదరులారా, మూడవ శిక్ష తర్వాత కూడా ఫిరౌన్ మరియు అతని జాతివారు వాగ్దానాన్ని విరగగొట్టి మళ్లీ పాపాల్లో మునిగిపోయారు. అల్లాహ్ తాలా వారిపై నాల్గవ శిక్షను దింపాడు. నాల్గవ శిక్ష కప్పలు. అల్లాహ్ ఆజ్ఞతో ఫిరౌన్ భవనాలు, గ్రామాలు, పట్టణాలు అన్నీ కప్పలతో నిండిపోయాయి. వారి ఆహారం, పానీయాలలో కప్పలు పడేవి. వారి శరీరాల మీద వందల కొద్దీ కప్పూపలు ఎక్కి కూర్చునేవి. ఈ బాధను భరించలేక ఫిరౌనీయులు హజ్రత్ ముసా అలైహిస్సలాం దగ్గరకు వచ్చి ఇలా అన్నారు, ఈసారి మేము నిజంగా అల్లాహ్పై విశ్వాసం తెస్తాము, ముస్లింలపై ఎప్పుడూ దౌర్జన్యాలు చేయము. ముసా అలైహిస్సలాం అల్లాహ్తో దువా చేశారు. ఏడు రోజుల తర్వాత అల్లాహ్ ఈ శిక్షను కూడా తొలగించాడు. కానీ ప్రియమైన సోదరులారా, ఫిరౌనీయులు తమ వాగ్దానాన్ని విరగొట్టి అహంకారంలో మునిగిపోయారు. ఐదవ శిక్ష రక్తం. ఒక నెల కూడా గడవకముందే అల్లాహ్ తాలా వారిపై ఐదవ మరియు అత్యంత భయంకరమైన శిక్షను పంపాడు. ఒకేసారి వారి అన్ని నదులు, వాగులు, బావులు, నీటి ప్రవాహాలు అన్నీ రక్తంగా మారిపోయాయి. వారికి త్రాగడానికి నీరు కూడా దొరకలేకపోయేది. ప్రతి పాత్రలో రక్తమే కనిపించేది. కానీ బను ఇస్రాయిల్ ముస్లింల వద్ద మాత్రం శుభ్రమైన నీరు ఉండేది. ఫిరౌనీయులు బావిలో నుండి ముస్లింలతో కలిసి నీరు తాగాలని ప్రయత్నించారు. అల్లాహ్ తాలా శక్తిని చూడండి. ముస్లింలు తీసుకుంటే నీరు వచ్చేది. అదే పాత్ర, అదే బావి నుండి ఫిరౌనీయులు తీసుకుంటే రక్తం వచ్చేది. ఇక ఫిరౌనీయులు దాహంతో అలమటించి ముస్లింలతో కలిసి ఒకే పాత్రలో ఒకేసారి తాగాలని ప్రయత్నించారు. కానీ అల్లాహ్ తాలా శక్తి ఏమిటంటే ముస్లింల నోట్లోకి నీరు వెళ్లేది, ఫిరౌనీయుల నోట్లోకి రక్తము వెళ్లేది. ప్రియమైన సోదరులారా, అల్లాహ్ తాలా యొక్క ఈ వరుస శిక్షలు కూడా ఫిరౌన్ మరియు అతని జాతి వారికి మార్పు చేయలేకపోయాయి. వారు తమ అహంకారం, పాపాలు కొనసాగించారు.